ఈ గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఊరటను పురస్కరించుకొని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ 111 ప్రతి కేసు కూడా క్వాష్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను. కాబట్టి కార్యకర్తలారా, జరిగిపోయింది గతం గత, వేధింపులు పడ్డారు, జైళ్లలో మగ్గారు, భార్యాబిడ్డలు చూసుకొని నెలల కాలం అయింది మీరు ఇంటి మీ కుటుంబంతో మీరు గడిపి. ప్రతి ముద్దాయిని మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్, ఒక ముద్దాయిని ఒకే పోస్టింగ్కి 20 కేసులు పెట్టినటువంటి సాదృశ్యం ఉంది. ఇది ఎక్కడైనా చూసామా? ఏ ప్రభుత్వంలో అయినా చూసామా? ఏ చట్టంలో అయినా చూసామా? ఒక పోస్టింగ్కి ఒక ముద్దాయిని అన్ఎండింగ్ పెరీనియల్ ప్రాసెస్, ఊరు ఊరు తిప్పి స్టేషన్ స్టేషన్ తిప్పి మీరు కేసు పెట్టడం దుర్మార్గం కదా. మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని, ఒకే అఫెన్స్కి ఒకే ఇన్సిడెంట్కి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు వారు అర్నాబ్ గోస్వామి టీటీ ఆంథోనీ కేసులో చెప్పడం జరిగింది. అయినా మీరు తుంగలో దొక్కారు, చట్టాన్ని మీరు ఖాతరు చేయలేదు, బేఖాతరు చేశారు. కానీ ఒక్కటి మట్టుకు చెప్తున్నాం, మీరు అనుకునేది ఏంటంటే మేము మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెడతాం, మీకుండే రెమెడీ ఏంటంటే అవి క్వాష్ చేసుకోవచ్చు కదా, క్వాష్ చేసుకునే మాత్రమే మీకు హక్కు ఉందనుకుంటున్నారేమో, మర్చిపోకండి. 163, 166 ఐపీసీ ప్రకారం if a public servant disobeys the law, he is liable for punishment. మీరు సుప్రీంకోర్టు చెప్పినటువంటి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు చెప్పినా కూడా మీరు తెలిసి కూడా మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టారు కాబట్టి ఆ పెట్టిన ప్రతి ఆఫీసర్ కూడా, ప్రతి ఆఫీసర్ చట్టం ముందర దోషిగా నిలబెడతాం. కార్యకర్తలారా, నిజంగా ఈరోజు సుదినం, ఈరోజు మొదలైన సుదినం. It is the beginning for the good days.